మీ అందం చీరలోనో, మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
Misogyny చాలా మందికి పలకడం రానటువంటి, స్పెల్లింగ్ కూడా తెలియనటువంటి ఈ పదాన్ని ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు యాక్టర్ శివాజీ. దీని అర్థం ఏంటంటే మహిళల పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకమైనటువంటి భావన, ద్వేషం ఉండడం. సింపుల్గా చెప్పాలి అంటే పురుష దురహంకారి అనుకోవచ్చు. ఈ మధ్య జరిగినటువంటి దండోరా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ మాట్లాడినటువంటి మాటలపై చాలా పెద్ద రచ్చే జరిగింది, ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఆ ఈవెంట్లో శివాజీ మాట్లాడినటువంటి మాటలు తప్పు, వ్యక్తిగత స్వేచ్ఛకు హద్దులు పెట్టాలనుకుంటున్న ఆయన ఆలోచన కూడా తప్పు, ఇందులో వేరే మాట లేదు. అయితే ఈ వ్యాఖ్యలు చేసి పది రోజులు దాటినా కూడా ఇంకా ప్రకంపనలు కొనసాగడానికి కారణం ఏంటంటే దానిని సమర్థిస్తున్న వాళ్ళు, అలాగే దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు, ఆయనను మిసోజనీగా పేర్కొంటున్న వాళ్ళందరూ కూడా ఎవరూ కూడా తగ్గడం లేదు. రెండు వైపులా వాదనలు, చర్చ నడుస్తున్నాయి. చాలా సెన్సిటివ్ అయినటువంటి ఈ టాపిక్ మీద రాయడానికి కానీ మాట్లాడడానికి కానీ నేను కూడా సందేహించా. అయితే శివాజీకి అనేక ప్లాట్ఫాములలో దక్కుతున్నటువంటి మద్దతు, అది సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా కావచ్చు, అవంతా కూడా నన్ను ఆలోచింపజేస్తుంది, ఆందోళనకు గురి చేస్తుంది కూడా. ఎందుకు అంటే ఒక్క శివాజీనే మిసోజిని అయితే ఆయనకు లక్షల మంది మద్దతిస్తున్నారు, లక్షల మంది శివాజీలు కనిపిస్తున్నారు. సో మన సొసైటీ మొత్తం కూడా మిసోజినిస్టిక్ సొసైటీ అయిపోయిందా అనిపిస్తుంది. ఎందుకు అంటే మెజారిటీ కామెంట్లు, ఆయన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కనిపించినటువంటి కామెంట్లలో మెజారిటీ కామెంట్లు, ఇంకా చెప్పాలంటే మెజారిటీ కంటే ఎక్కువ కామెంట్లు అవే కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ సొసైటీ ఏమన్నా మిసోజినిస్టిక్గా మారిపోయిందా, లేకపోతే మెజారిటీ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇప్పుడు గుర్తించాలా వాళ్ళందరినీ, లేకపోతే దీనిపై చర్చించాలా? సరే, ప్రస్తుతానికైతే క్రిటికల్గా గమనిద్దాం, ఏంటనేది అబ్జర్వ్ చేద్దాం. శివాజీ కామెంట్లు చాలా పెద్ద తుఫాను సృష్టించాయి. ఎందుకంటే మహిళలు, మహిళా నటులు బయటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి దుస్తులు వేసుకోవాలో చెబుతూ ఓ రెండు అభ్యంతరకరమైనటువంటి మాటలు కూడా మాట్లాడారు. అసలు దానిపై చాలా తీవ్రమైనటువంటి ఆ విమర్శలు వచ్చాయి. ఖచ్చితంగా అది మోరల్ పోలీసింగ్ కిందకు వస్తుంది. ఇక ఆ రెండు పదాలు అయితే తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి అన్పార్లమెంటరీ వర్డ్స్, వాటిని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిందే. నేను కూడా అదే చేస్తాను. దీనిపై చాలా పెద్ద అవుట్రేజ్ వచ్చింది. ఆయన క్షమాపణ చెప్పారు. ఆ తర్వాత మహిళా కమిషన్ నోటీసులు జారీ చేస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళకి వివరణ ఇచ్చుకున్నారు. అయితే వాళ్ళు ఆయన ఆయనపై ఆయన చేసినటువంటి కామెంట్లపై ఆర్గ్యుమెంట్ చేస్తున్న వాళ్ళది ఏంటి అంటే, ఆయన క్షమాపణ చెప్పింది ఆ రెండు పదాలకే కానీ ఆయన చేసినటువంటి కామెంట్లకు కాదు. ఆయన ఇప్పటికీ అదే ధోరణితో ఉన్నారు. ఆయన థాట్స్ అనేవి చాలా ప్రమాదకరం అనేటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక దీనిపై మాట్లాడినటువంటి శివాజీ ఏమంటున్నారంటే, నేను కేవలం కొన్ని పదాలు అభ్యంతరకరంగా ఉన్నాయి, నేను మాట్లాడింది మహిళలకు మంచి సజెషన్ ఇచ్చేటువంటి ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతోనే సలహా ఇచ్చాను అని ఆయన అనేక సందర్భాల్లో ఆ తర్వాత కూడా తాను మాట్లాడిన దాన్ని మళ్ళీ గట్టిగా వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే దీనిపై ఎప్పటి నుంచో ఇలాంటి విషయాలపై ఎప్పటి నుంచో రియాక్ట్ అవుతూ ఉండేటువంటి గాయని సింగర్ చిన్మయి శ్రీపాద ఆన్లైన్లో వెంటనే రియాక్ట్ అయ్యారు. అలాగే నటి ప్రజెంటర్ అయినటువంటి అనసూయ భరద్వాజ్ కూడా తన స్పందన తెలిపారు. ఆ తర్వాత డిబేట్ మొదలైంది. అనసూయ కామెంట్స్ పై చాలా పెద్ద డిబేట్ మొదలైంది. ఆ కొన్ని రోజులకి అనసూయకు మద్దతుగా ప్రకాష్ రాజు, నాగబాబు, అలాగే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఇలాంటి వాళ్ళందరూ కూడా శివాజీని తప్పుపడుతూ కామెంట్ చేశారు.
ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి, అలా ఉండాలి, మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఇలా ఉండాలని? బతకనేయండి.
అయితే ఇంత జరిగినా కూడా శివాజీ ఎక్కడా కూడా తగ్గలేదు, వెనక్కి తగ్గడం లేదు. పొరపాటుగా మాట్లాడిన రెండు పదాలను వెనక్కి తీసుకున్నాను తప్పితే నేను చేసినటువంటి కామెంట్ల సారాంశం, నేను చేసినటువంటి వ్యాఖ్యల సారాంశం అనేది దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ థాట్ లేదు అని చెప్తున్నారు. అలాగే అనసూయ లాంటి వారిపైన సర్కాస్టిక్గా ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్లను బట్టి ఆయన ఇంటెన్షన్ ఏంటో కూడా అర్థమవుతుంది. ఇదంతా కూడా పేట్రియార్కల్ హైరాకీ అని, లేకపోతే పితృస్వామ్య ధోరణి, చాలా అహంకారపూరితమైనటువంటి ధోరణి అనేది ఫెమినిస్టులు చాలా మంది అబ్జెక్షన్ చేస్తున్నారు. ఆయన ఇంతకు ముందు కూడా ఇలాంటి కామెంట్లు చేశారు. ఇది ఇదే ఫస్ట్ టైం కాదు. రెండు వేల ఇరవై మూడు బిగ్ బాస్ సీజన్లో పాల్గొన్నప్పుడు అప్పుడు కో కంటెస్ట్ల మీద, మహిళా కంటెస్ట్ల పైన కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మా ఇంట్లో గనక ఇలాంటి ఆడవాళ్ళు ఉంటే మెడపై కాలేసి తొక్కేస్తాను, అసలు ఇలాంటి ఆడవాళ్ళని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా లాంటి కామెంట్లు అనేవి చాలా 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 తీవ్ర దుమారం రేపాయి. అప్పట్లో చాలా అభ్యంతరాలు వచ్చాయి. ఆ ఆ బిగ్ బాస్ షోని హోస్ట్ చేసినటువంటి నాగార్జున కూడా కామెంట్లను వెనక్కి తీసుకోమని డిమాండ్ చేసినా కూడా శివాజీ వెనక్కి తగ్గలేదు. అలాగే ఈ మధ్య కాలంలో ఆయన నటించినటువంటి ఒక సినిమా కోర్ట్, ఆ కోర్టు సినిమాలో ఒక రోల్ చేశారు శివాజీ, మంగపతి అనే రోలు. ఆ మంగపతి రోల్ అనేది కూడా సేమ్ ఇలాగే ఉంటుందన్నమాట. అంటే ఇలాగ పితృస్వామ్య ధోరణి, లేకపోతే కండిషన్ పెట్టడం, కండిషనింగ్ చేయడం ఇలాంటివి. సో ఏమంటున్నారంటే శివాజీ సినిమాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా అదే లైఫ్ని లీడ్ చేస్తున్నారు అనేటువంటి ఓ రకమైనటువంటి కామెంట్లు వినిపిస్తున్నాయి.
శివాజీ చేసింది ఒక రకంగా ఆ ఆ పదాలు కానీ లేకపోతే ఒక కంట్రోల్ చేయాలనుకోవడం కానీ ఖచ్చితంగా తప్పే. మరి ఎందుకు ఇంత మద్దతు వస్తుంది, ఇంత ఇంత భారీ ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఆయనకి ఎందుకు వస్తుంది అనేది అర్థం కావట్లేదు. తాను మంచి ఉద్దేశంతో చేశాను అని ఆయన సమర్థించుకున్నా కానీ అది రెగ్రెసివ్ లేకపోతే వాళ్ళని కంట్రోల్ చేసే ఉద్దేశంతోనే అనేది అర్థమవుతూ ఉంది. ఆ ప్యాటర్న్ చూస్తే కనుక అర్థమవుతుంది. మరి ఆయన సమర్థించే వాళ్ళు చెప్పేది ఏంటంటే స్వేచ్ఛకు మాత్రం హద్దులు లేవా, మరి ప్రవోకింగ్ చేసే వాళ్ళందరూ ఏంటి, వాళ్ళంతా ప్రొవోకింగ్ కోసమే అలా బిహేవ్ చేస్తున్నారు అనేటువంటి డిబేట్ ఇంకో పక్క నడుస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆ డిబేటే ఎక్కువ ఉంది. శివాజీ చేసినటువంటి కామెంట్లు కింద సోషల్ మీడియాలో కామెంట్స్ చూసినట్లయితే కనుక, లేదా శివాజీని వ్యతిరేకిస్తూ ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళ పోస్టుల కింద చూసినా కూడా ఇది అర్థమవుతుంది. రెండు వైపులా కూడా కామెంట్లు శివాజీకి అనుకూలంగా, ఆయన్ని ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో, ఆయన ఎవరైతే తప్పు పడుతున్నారో వాళ్ళని తప్పు పట్టే విధంగా కనిపిస్తున్నాయి. వీటిల్లో బాగా ఈ మధ్య కాలంలో ట్రిగ్గర్ అయింది ఏంటంటే, బాగా కనిపించింది, ప్రస్ఫుటంగా కనిపించింది చాలా ఫేమస్ యూట్యూబర్ నా అన్వేషణ. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ అయితే ఒకే రోజు ఆరు లక్షల మంది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చివరికి యూట్యూబ్ డైరెక్ట్గా ఆయన కాల్ చేసో లేకపోతే ఆయన్ని ఆయన కాంటాక్ట్ చేసి ఏం జరిగింది, నువ్వేం తప్పు చేసావు అని ప్రశ్నించాల్సి వచ్చింది. ఆ తప్పేంటి అంటే యూట్యూబ్ దృష్టిలో ఆ తప్పేంటి అంటే నా అన్వేషణ శివాజీ వ్యాఖ్యలపై వీడియో చేసి చాలా అగ్రెసివ్ కౌంటర్ వేశారు. ఆ అగ్రెసివ్నెస్లో ఆ అగ్రెసివ్ కౌంటర్ వేసే క్రమంలో హిందూ దేవతలపై కూడా వల్గర్ డిస్ప్లే అంటే వల్ వల్గర్ పర్స్పెక్టివ్ తోటి ఆయన ప్రజెంట్ చేశారు. దీనిపై హిందూ సంఘాలు చాలా తీవ్రంగా విరుచుకుపడ్డాయి. చాలా చోట్ల కంప్లైంట్లు కూడా బుక్ అయ్యాయి. ఆ కారణం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ కారణంతో నన్ను సబ్స్క్రైబ్ చేసి ఉండొచ్చు. అది ఒక్కటే అనుకోలేము, ఎందుకంటే శివాజీకి వస్తున్నటువంటి ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ చూసినట్లయితే నా అన్వేషణ అన్వేష్ శివాజీని వ్యతిరేకించడం నచ్చని వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేసి ఉండొచ్చు అని కూడా అనిపిస్తుంది. ఇక మోరల్ పోలీసింగ్ ఈ దేశంలో చోట్లేదు, ఎవరే డ్రెస్ వేసుకోవాలో చెప్పడానికి నువ్వెవడివి అన్న అన్నట్లుగా కామెంట్ చేసినటువంటి నాగబాబుపై కూడా బ్యాక్లాష్ అదే స్థాయిలో వచ్చింది. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది అనసూయ చిన్మయి. అనసూయ చిన్మయిపై అయితే చాలా సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి వారే జరుగుతుంది. శివాజీని వీళ్ళిద్దరూ అవుట్ రైట్గా వ్యతిరేకించారు. చిన్మయి ఇది కొత్త విషయం కాదు, చాలా కాలంగా కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు తను తను రియాక్ట్ అవుతూ ఉంటుంది. మీటూ మూమెంట్లో అయితే తను వెస్ట్రన్ కంట్రీస్లో కూడా రిప్రజెంట్ చేసింది. వరల్డ్ వైడ్గా మీటూ మూమెంట్ని లీడ్ చేసిన వాళ్ళలో వన్ ఆఫ్ the అంబాసిడర్గా కనిపించింది. అంత క్రెడిబిలిటీ లేకపోతే ఆ స్థాయి వాయిస్ ఉన్నటువంటి చిన్మయిపై కూడా అదే రియాక్షన్ వస్తుంది. ఏంటి అంటే తను ఒక ఫేక్ ఫెమినిస్ట్ అని, లేకపోతే యాంటీ ట్రెడిషన్ అని. ఎందుకంటే ఒకప్పుడు చిన్మయి హిందూ దేవతల డిపిక్షన్ని తీసుకొని తను కామెంట్ చేసింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, లేకపోతే ప్రతిసారి ఇలాంటివి రియాక్ట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనైనా సరే ఆవిడ మీద ఆ రియాక్షన్ వస్తుంది. ఇక అనసూయపై ఉన్నటువంటి వ్యతిరేకత, అనసూయపై ఉన్నటువంటి ట్రోల్స్ కానీ ఇవాల్టివి కాదు, తనపై ఉన్నటువంటి పర్సెప్షన్ ఏదో ఒక్క రోజులో తయారైంది కాదు. ఎందుకంటే తాను ప్రజెంటర్గా ఉన్నటువంటి ఒక టీవీ షోలో ఏళ్ల తరబడి డబుల్ మీనింగ్ జోకులు, బాడీ షేమింగ్ వంటివి వచ్చాయి. అవన్నీ కూడా ఎన్నాళ్లుగానో మీమ్స్ పేజీలకు మేతగా ఉన్నాయి. అలాగే టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండకు విషయంలో రెండు మూడు సందర్భాల్లో అన్నెసరీగా అనసూయ స్పందించినట్లుగా ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. ఈవెన్ న్యూట్రల్ ఫ్యాన్స్ కూడా ఫీల్ అయ్యారు. అది చాలా మంది ఫ్యాన్స్కు ఆగ్రహం తెప్పించింది. ఆవిడ ఓ అటెన్షన్ సీకర్ అని ఒక బ్రాండ్ వేశారు. అలాగే ఆవిడ ఫ్యాన్స్ అయితే తనను ఆంటీ అంటూ కొంచెం తక్కువ చేసేలాగా కామెంట్ చేయడం మొదలు పెట్టారు. ఆ పేరుతోనే చాలా కాలంగా పిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విషయంలో, శివాజీ విషయంలో అనసూయ రియాక్ట్ అయిన వెంటనే చాలా ఆ రియాక్షన్ చాలా వేగంగా కనిపించింది, చాలా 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 అవుట్రేజ్ కనిపించింది. ఏంటో అంటే అనసూయ నటించినటువంటి సినిమాల్లో వీడియోలు కానీ, లేకపోతే తన గ్లామరస్గా కనిపించినటువంటి తన పర్సనల్ ఫోటోలు కానీ, ఇవన్నిటిని కూడా షేర్ చేస్తూ ఎప్పుడైతే తను ఇలాంటి వాళ్ళందరినీ వల్చర్స్ అని, లేకపోతే ఇర్రెస్పాన్సిబుల్ మీడియా అంటూ కామెంట్లు చేస్తూ పోస్టులు చేసింది సోషల్ మీడియాలో, దాని కింద వాళ్ళందరూ కూడా ఈ కామెంట్లు చేశారు. నీకు ఇప్పుడే వాల్యూస్ గుర్తొచ్చాయా, జబర్దస్త్ లాంటి షోల్లో డబుల్ మీనింగ్స్ మాట్లాడినప్పుడు ఈ ఎథిక్స్ ఏమైనాయి అంటూ వాళ్ళు కామెంట్లు చేశారు. అలాగే రేడియో జాకీ శేఖర్ భాష, ఈయన కూడా చాలా సందర్భాల్లో ఇలాంటి వాటికి రియాక్ట్ అవుతూ ఉంటారు. ఆయన చేసిన పాయింట్లు కూడా కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే మహిళల అవయవాల విషయంలో శివాజీ ఎలాంటి మాటలైతే మాట్లాడారో ఖచ్చితంగా ఇంకో రకంగా అవే మాటలను అనసూయ అలాగే చిన్మయి ఇద్దరూ కూడా పలికారు, మాట్లాడారని శేఖర్ బాషా ఒక పాయింట్ రైజ్ చేశారు. ఒక పాటలో కొంచెం వల్గర్గా ఉన్నటువంటి పదాలను చిన్మయి చిన్మయి పలికింది. అలాగే అనసూయ రెండు మూడు సందర్భాల్లో ఇలాంటి కామెంట్లు చేసింది. మరి అప్పుడేమైంది, ఇదంతా గుర్తులేదా అని, ఇదంతా కూడా ఒక హిపోక్రసీ అంటూ జనం కామెంట్ చేయడానికి ఆయన కామెంట్లు కూడా దోహదం చేశాయి. అయితే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఒక వ్యక్తి పర్సనల్ లైఫ్, ఒక వ్యక్తి పర్సనల్ లైఫ్ వాళ్ళు రైజ్ చేసినటువంటి ఆర్గ్యుమెంట్ని డిసైడ్ చేస్తుందా అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి పాయింట్. పర్సనల్గా అయినా ప్రొఫెషనల్గా అయినా సరే వాళ్ళు ఎలా ఉంటారు అన్నది వాళ్ళ చాయిస్. అది చిన్మయి శ్రీపాద కావచ్చు, అనసూయ కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా తమ ఇష్టాల మేరకు వాళ్ళ డ్రెస్సింగ్ ఉంటుంది. అలాగే దాన్నే తమ వ్యక్తిత్వం అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. వాళ్ళ కామెంట్స్ అయినా కావచ్చు, వాళ్ళ డ్రెస్సింగ్ అయినా కావచ్చు, అది తమ స్టైల్ స్టేట్మెంట్ లాగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది నచ్చని వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. అది నచ్చనంత మాత్రాన వాళ్ళు మాట్లాడే ప్రతి విషయాన్ని పక్కన పెట్టేయచ్చా? ఇక్కడ ప్రధానంగా శివాజీ విషయంలో ఏంటి అంటే, ఎవరైతే బయట జనాల కామెంట్ల వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళని మాబులు మాబ్ ఒకేసారి వాళ్ళ మీద పడిపోవడం కావచ్చు, ముఖ్యంగా లేడీస్ ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో, విక్టిమ్గా ఉన్నటువంటి లేడీస్ ఉన్నారో వాళ్ళనే బ్లేమ్ చేసేలాగా విక్టిమ్ బ్లేమింగ్ చేయడం అనేది తప్పు, శివాజీ చేసింది అదే అన్నటువంటి ఆర్గ్యుమెంట్ వీళ్ళు వినిపించారు. ఆ ఆర్గ్యుమెంట్లో బలం ఉన్నప్పుడు ఆ ఆర్గ్యుమెంట్లో బలం ఉన్నప్పుడు వీళ్ళ పర్సనల్ లైఫ్ లేకపోతే పర్సనల్ క్యారెక్టర్నో తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడాలి అనేది, అంటే ఒక మెసేజ్ కన్నా కూడా ఆ మెసేజ్ ఇచ్చేటువంటి మెసెంజర్ ఇమేజ్ మీద డిబేట్ నడుస్తుంది. అంటే అసలు విషయం పక్కకు వెళ్ళి ఇది జరుగుతుంది. దీనికి చాలా కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక కల్చరల్ లేయరే మన తెలుగు సొసైటీ కానీ లేకపోతే ఇండియన్ సొసైటీ కానీ చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగు ఎంటర్టైన్మెంట్లో కానీ మీమ్స్లో కానీ కొన్ని సంవత్సరాలుగా మహిళల్ని ఆబ్జెక్టిఫై చేయడం అనేది చాలా కాలంగా జరుగుతూ ఉంది. అది టీవీ షోలో చూసుకోవచ్చు, స్కిట్లో అయినా కావచ్చు, మాస్ మసాలా కమర్షియల్ సినిమాల్లో కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ ప్రాపర్టీగా వాడుతున్నారు. ఎందుకు అంటే మహిళల దేహంపై కానీ, స్వేచ్ఛపై కానీ, లేకపోతే సేఫ్టీపై కానీ ఇలా చాలామంది ఎవరు మాట్లాడినా సరే ముందుగా వాళ్ళని చూసేది వాళ్ళు మాట్లాడిన మాటలు కాదు, వాళ్ళ డ్రెస్ సెన్స్ ఏంటి, వాళ్ళు టీవీ షోల్లో ఎలా బిహేవ్ చేశారు, వాళ్ళు ఇంతకుముందు ఎలాంటి కాంట్రవర్సీల్లో ఉన్నారని వస్తున్నాయి. మరి వీటి ఆధారంగా వాళ్ళను వీళ్ళు ఫ్రీడమ్ని మిస్యూజ్ చేశారు, వీళ్ళు స్వేచ్ఛను దుర్వినియోగం చేశారు అనేటువంటి ఒక స్ట్రాంగ్ నేరేటివ్ని బిల్డ్ చేశారు. అసలు నిజంగానే ఫ్రీడమ్ మిస్యూజ్ అవుతుందా అనేది ఒకసారి చూద్దాం. శివాజీ వైపు నిలబడుతున్న వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఇదే, స్వేచ్ఛను దుర్వినియోగం చేశారు అనేది. ఇది సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చూస్తారు అంటే సెల్ఫ్ ఇమేజ్ డిఫెన్స్ అంటారు అనమాట దీన్ని. అంటే జనరల్గా మన ఇండియన్ సొసైటీ పేట్రియార్కల్ హైరాకీ కాబట్టి దాన్ని ఎవరైనా ప్రశ్నించినప్పుడు, అంటే వాళ్ళ ఆధిపత్యాన్ని కానీ లేకపోతే తరతరాలుగా వస్తున్నటువంటి ఒక ఒక పరంపరను కానీ ఎవరైనా అడ్డుకున్నప్పుడు దాన్ని తొందరగా మార్చుకోవడానికి ఎవరు ఇష్టపడరు. దాన్ని మార్చుకోవడానికి ఇష్టపడని ప్రయత్నంలో ఆ విషయాన్ని నేరుగా చెప్పకుండా ఎవరైతే ఇలాంటి చేంజ్ కోరుకుంటున్నారో ఆ చేంజ్ కోరుకుంటున్న వాళ్ళనే వాళ్ళని డిస్క్రెడిట్ చేయడం, అంటే వాళ్ళకి వాల్యూ లేదు అని చెప్పడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇది దాన్ని ఫేక్ ఫెమినిజం అనే పేరుతోనో, లేకపోతే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఎజెండా ఉందనే పేరుతోనో, లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్లు వీళ్ళిద్దరికి సంబంధించి అటెన్షన్ సీకర్ అనో, ఏ అది పేరు ఏదైనా కావచ్చు, పేరు అప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. బట్ ఇది అనేది ఒక డిస్క్రెడిట్ కావచ్చు, ఒక డిస్ట్రాక్షన్ కావచ్చు అనమాట. వీళ్ళు ఆ డిఫెన్సివ్ మెకానిజంలో భాగంగా దీన్ని సైడ్ లైన్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇలా రాగానే అనసూయ ఎప్పుడో ఏదో జబర్దస్త్లోనో లేకపోతే ఇంకెక్కడో చేసినటువంటి వీడియో క్లిప్పింగ్స్ కానీ కామెంట్స్ కానీ ఇక్కడ శివాజీ చేసినటువంటి విక్టిమ్ బ్లేమింగ్కు తగిన సమాధానంగా తీసుకోవచ్చా అనేది ప్రధానమైనటువంటి క్వశ్చన్ ఇది.
ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతున్నప్పుడు, ఒక విక్టిమ్కి అన్యాయం జరుగుతున్నప్పుడు దాన్ని క్వశ్చన్ చేసే వ్యక్తి తప్పు చేశాడు అని మనం కామెంట్ చేయడం కరెక్టేనా అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి వాల్యూ. వాళ్ళు ఒకవేళ మంచి పాయింట్ రైజ్ చేసినప్పుడు ఆ పాయింట్ వాల్యూని వాళ్ళ ప్రవర్తన ఆధారంగా ఎలా తగ్గిస్తారు అనేది జరుగుతుంది. అసలు అది విక్టిమ్ బ్లేమింగే కాదు, మహిళల స్వేచ్ఛను మేము పూర్తిగా గౌరవిస్తున్నాము అని శివాజీ కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. అది నిజంగా గౌరవించడమా, లేకపోతే ఫ్రీడమ్ని ఒక థియరాటికల్గా గౌరవిస్తూ ప్రాక్టికల్గా ఎవరేం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఒక కండిషనింగ్ చేయడం అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇలా రెండు ఆర్గ్యుమెంట్లు ఉన్నాయి. అయితే శివాజీ వైపు ఉన్నటువంటి మెయిన్ ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే, స్వేచ్ఛ ఓకే, మరి స్వేచ్ఛకి హద్దులు ఉండవా, హద్దులు లేని స్వేచ్ఛ కావాలా అనేది ఒక పాయింట్ ఉంది. మోడర్న్ డ్రెస్సింగ్ అయినా కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఎంతవరకు ఉండాలి అనేది. ఇప్పుడు అనసూయ, చిన్మయి వంటి వాళ్ళ మీద నెగిటివిటీని కాసేపు పక్కన పెడితే, వాళ్ళ మీద ఉన్నటువంటి పర్సనల్ నెగిటివిటీని పక్కన పెడితే, ఎవరు ఎలా ఉండాలో వాళ్ళ ఇష్టం అనేటువంటి స్థాయికి నిజంగా అసలు మనం చేరుకున్నామా, దానికి ఈ సొసైటీ సిద్ధంగా ఉందా అనేది కూడా ఒక జెన్యూనిటీ అనేది కావాలి, జెన్యున్గా సమీక్షించుకోవాలి. శివాజీకి మద్దతు ఇస్తున్న వాళ్ళలో రెగ్రెసివ్ వాళ్ళందరూ కూడా రెగ్రెసివ్ వాళ్ళందరూ లేకపోతే పేట్రియార్కల్ అనేటువంటి ఒక ఒక జస్ట్ ఒక ఒక బ్లంట్ కామెంట్ తోటి వాళ్ళందరినీ కొట్టిపారేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇందులో చాలా మంది మహిళలు ఉన్నారు, అది కూడా గమనించాలి. నైంటీ పర్సెంట్ జెంట్స్ ఉంటే కనీసం థర్టీ ఫార్టీ పర్సెంట్ మహిళలు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తప్పు పడదాం, కానీ తప్పు చేసే స్కోప్ ఇవ్వడం ఎందుకు అని ప్రశ్నించే లేడీస్ కూడా ఉన్నారు. ఇప్పుడు లేడీస్ డ్రెస్సింగ్ గురించి లేకపోతే లేడీస్ని తప్పుగా చూసిన వాళ్ళని తప్పు పడదాం అని చెప్తూనే అసలు మనం ఎందుకు ఆ స్కోప్ ఇవ్వాలి, మనం ఎందుకు ప్రొటెక్టివ్గా ఉండకూడదు, మనం ఎందుకు జాగ్రత్తగా ఉండకూడదు అనేటువంటి క్వశ్చన్ కూడా ఉంది. దాన్ని కూడా జెన్యున్గా తీసుకోవాలి కదా. ఎందుకు అంటే అంతమంది మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. బేసిక్గా మంది మిడిల్ క్లాస్ సొసైటీ, మధ్యతరగతి సమాజంలో నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటాను, లేకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఉండొచ్చు అనే దాన్ని పూర్తిగా ఆమోదించే పరిస్థితి లేదు అనేది ఖచ్చితంగా వాస్తవం. ఆ ఆ స్టేజ్కి మనం ఇంకా సిద్ధం కాలేదు. అలాగే ఒక సినిమా ఫంక్షన్లో ఇదంతా వచ్చింది కాబట్టి అసలు సినిమా అనేది ఏంటంటే ఒక ఊహాలోకం. అక్కడ మనుషుల్ని ఎంటర్టైన్ చేయడానికి, వాళ్ళని పూర్తిగా ఒక ఫ్యాంటసీలోకి తీసుకెళ్ళడానికి గ్లామరస్గా హీరోయిన్లో లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్లో లేకపోతే ఉమెన్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు, అది ఉమెన్ అనేది గ్లామరస్గా ఉండొచ్చు, మిగతా వాళ్ళు వేరే రకంగా, వాళ్ళు పూర్తిగా వాళ్ళని వేరే లోకంలోకి తీసుకెళ్ళడానికి వాళ్ళ ప్రయత్నం, అది వాళ్ళ ప్రొఫెషన్ అది. కానీ బయట ఉండేటప్పుడు బయట ఉండేటప్పుడు సొసైటీ నామ్స్కి తగ్గట్టుగా ఉండాలి.
సొసైటీ నామ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి అడ్వాన్స్డ్ కంట్రీస్లో హాలీవుడ్లో ఎలా కనిపిస్తారో హాలీవుడ్ యాక్టర్స్ బయట అలాగే కనిపిస్తారు. అలాగే చాలా కంట్రీస్లో అలా ఉంది. కానీ ఇండియాలో అలా ఉందా లేదా అనేది క్వశ్చన్. అలా ఉండాలి అని వీళ్ళు అనుకున్నప్పుడు, మిగతా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయాలి అనుకున్నప్పుడు, మిగతా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి లేనప్పుడే ఈ ఫ్రిక్షన్ అనేది వస్తుంది. ఆడవాళ్ళని వ్యక్తిగత స్వేచ్ఛను అడ్డగించడం, ఆడవాళ్లకు హద్దులు పెట్టాలనే ఉద్దేశం కాకుండా ఓ కన్వీనియంట్గా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలనేటువంటి ఒక వాదన ఉంది. కానీ దానిని అదే స్ఫూర్తితో తీసుకోవడానికి మిగతా వారు సిద్ధంగా లేకపోవడం, దానికి అంగీకరించకపోవడమే అసలైన సమస్య.